అదిగో బతికే ఉంది చూడండి, పొట్టు మిట్టాడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ మాలెం పగిరిలో ఉన్నాను. అన్నలు అయితే డైలీ ఇక్కడైతే చేపలు పడతారు. ఎన్నెన్ని పడతారో కనుక్కుందాం ఫ్రెండ్స్. ఎన్ని పడతారు డైలీ చేపలు?
ఇక్కడ కేజీ రెండు కేజీలు మూడు కేజీలు దొరుకుతానా?
మూడు కేజీ చేపలు దొరుకుతాయా?
దొరుకుతానా? మాకు బైక్లో ఎవరు కొట్టలేదనా?
అన్నలకు లైక్ ఎవరు కొట్టరంటే ఈ వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేసుకోండి. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మాలెం కదా, మాలెం పగిరిలో ఫ్రెండ్స్. డైలీ ఎన్ని ఐదారు కేజీలు పడతారా? డైలీ ఐదారు కేజీలు పడతారంట. ఇంటికే తీసుకోవాలంట, అమ్ముకుంటారంట ఫ్రెండ్స్. ప్రైవేట్ ఇప్పుడు అయితే కొన్ని పట్టినారు, షాంపూలు మీకు చూపిస్తాను. అవే ఫ్రెండ్స్ ఫ్రెష్ చేప చూడండి, ఇంకా బతికే ఉంది. ప్రజెంట్ అయితే చిన్న చిన్న చేపలు పడినాయి, ఐదారు కేజీల దాకా పడతాయంట చేపలు. అన్ని దీంట్లోకి వేసినారు. ఉండేటివన్నీ అది కదా ఇలా కొట్టు మిట్టాడుతున్నా చూడండి.